Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి మటన్ కీమా మసాలా కర్రీని ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దీన్ని మనం కుక్కర్లో తయారు చేసుకోబోతున్నాం. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇది రైస్లోకైనా, బగారా రైస్ లేదంటే రోటీ, పలావ్, బిర్యానీల్లో కూడా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మటన్ కీమా మసాలా కర్రీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి అరకిలో మటన్ కీమాని వేసుకుంటున్నాను. ఇందులో అరకప్పు పెరుగు అంటే యాభై ఎంఎల్ పెరుగు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మటన్ కీమాకి పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా బాగా పట్టేటట్టుగా కలుపుకొని అరగంట సేపు దీన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిగా అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో రెండు బిర్యానీ ఆకులు వేసుకుని వేయించాలి. ఈ బిర్యానీ ఆకు వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు మనకి వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో మూడు పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేయాలి. మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న మటన్ కీమాని వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మటన్ కీమాని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అప్పుడు ఇందులో నుంచి వాటర్ బయటకు వస్తుంది. చూడండి, ఇలా వాటర్ బయటకు వచ్చింది కదా, ఇదంతా ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, మటన్ కీమాలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆయిల్ మాత్రమే కనపడుతుంది కదా. పావు స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి, అర స్పూన్ గరం మసాలా వేసుకుని ఈ మసాలాలన్నీ కూడా మటన్ కీమాకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇది త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకుని నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని గ్యాస్ ఫ్లేమ్ని ఆపేయాలి. ప్రెషర్ తగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఆయిల్ పైకి తేలి మటన్ కీమా కర్రీ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆన్ చేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని రెండు నిమిషాలు ఉడికించుకుని గ్యాస్ ఫ్లేమ్ని ఆపేయాలి. మటన్ కీమా మసాలా కర్రీ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, కుక్కర్లో ఎంత సింపుల్గా మనకి mutton keema masala curry ready అయిపోయిందో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. దీన్ని బగారా రైస్, రైస్, పలావ్, బిర్యానీ, రోటీ, పరోటాతోటి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.